దేవుణ్ణి ఎలా కనుక్కోవడం అంటే నాకు సాధ్యం కాలేదు, ఆయనకి ఎలా చెప్పను అని పండితులు తలబాదుకుంటూ ఉంటే అందులో ఒక పండితుడికి కాస్త తెలివైన కొడుకు ఉండి ఎనిమిదేళ్లవాడు, నాన్నగారు ఏమిటంత బాధపడుతున్నారంటే మన రాజుగారికి తిక్క ప్రశ్నలు వేసాడరా, ఎలా చెప్పాలో తెలియట్లేదు అన్నట్ట. వాడు అదృష్టవంతుడు, వాడే శివాంశ సంభూతుడు, అందుకే మీరంత కంగారు పడకండి నాన్నగారు, నేను చెబుతాను, నన్ను తీసుకెళ్ళండి. ఒరే చెప్పకపోతే చంపేస్తారా నిన్ను నన్ను కూడా అంటే, ఏం పోతే పోతాం, అందరం పోతాం, పర్వాలేదు తీసుకెళ్ళండి. కొండకు వెంట్రుకేద్దాం, వచ్చిందా కొండ వస్తుంది, లేదా వెంట్రుకు పోతుంది, పోనీయండి ప్రాణం అంతే కదా అని చెప్తే ఆ కుర్రాన్ని తీసుకెళ్ళాక ఈ కుర్రాడు చెబుతాడండి మీకు జవాబు అని. పాపం ఈ తండ్రి గారు వణుకుతూనే వాడిని నుంచోబెట్టాట. ఎవరైతే ఏమంటే నాకు జవాబు కావాలి అన్నాడు. మొదటి ప్రశ్న, దేవుణ్ణి ఎలా కనుక్కోవాలి అన్నాడు. వెంటనే ఆ కుర్రాడు ఒక పెద్ద డేగిసా తెప్పించండి, ఈ రాజమందిరంలో పెట్టించండి, సభామందిరంలో, దాంట్లో పాలు కాగించండి, దేవుణ్ణి ఎలా పట్టుకోవాలో నేను చెప్తా అన్నాడు. పాలు కాగించారు, ఓ మరగ్గా చేశారు, దాంట్లో పెద్ద తెట్టు పెట్టారు. ఈ కుర్రాడిని అక్కడ పెట్టారు. చెప్పరా అబ్బాయి అన్నాడు. ఈ కుర్రాడు తెడ్డు అందులో పెట్టి గిండ్రంగా గుండ్రంగా ఇలా తిప్పుతున్నాడు తిప్పుతున్నాడు తిప్పుతున్నాడు. వాడు ఐదు నిమిషాలు తిప్పాడు, పది నిమిషాలు తిప్పాడు. ఆ వేడికి చెమటలు వస్తున్నాయి, సభలో వాళ్ళకి ఒళ్ళు మండిపోతుంది, అక్కడ ఏసీలు కూడా లేవు, దేవుణ్ణి పట్టుకోమంటే తెడ్డు తిప్పుతున్నాడు ఏమిటి వీడు అనుకున్నారు వీడు. అంటే అప్పుడు రాజుగారు అడిగారు, ఏమయ్యా దేవుణ్ణి కనుక్కోవడం చెప్పవేంటే ఒకసారి ఇలా రండి అన్నాడు. చూపించాక ఈ పాలల్లోంచే కదండి వెన్న వస్తుంది, పాలల్లో వెన్న ఎక్కడుందో అని వెతుకుతున్నాను నేను అన్నాడు. కాగిన పాలు ఎక్కడుంటే వాటిని ఇలా తిప్పుతూ వెన్న కోసం వెతుకుతున్నానండి. పాల నుంచి వెన్న వచ్చినప్పుడు పాలల్లో ఉండాలి కదండి, తర్కమే కదా అది, అదేమిటండి ఉండవా? అందుకని అందు పాలల్లో వెన్న ఎక్కడుందో వెతుకుతున్నాను. చిన్నపిల్లలు అంటే ఇలాగే ఉంటారమ్మా, అజ్ఞానం. పాలల్లో వెన్న అలా వస్తుందా? వాటిని కాచాం కదా, తోడు పెట్టాలి, తర్వాత మర్నాటికి పెరుగు అవుతుంది, దాన్ని ఓహో కవ్వం పెట్టి చిలకాలి, అప్పుడు పేరుకుంటుందయ్యా వెన్న అంటే. అప్పుడు ఆ కుర్రాడు చెప్పాడు, అయ్యా పాలల్లోంచి వెన్న తీయడానికి ఇంత మధించడం అవసరమైనప్పుడు నీ జీవితాన్ని మొత్తం మధించకుండా నీకు భగవంతుడు కనిపిస్తాడా? నీ జీవితాన్ని మథనం చేయి. బ్రహ్మచర్యం ఒక దశ, వివాహం అన్నిటికంటే పెద్ద దశ. తల్లిదండ్రుల బంధం పాలు లాంటి బంధం. వివాహ బ్రహ్మచర్యం అనేది ఉందే, కాచి ఆ పాలు కాచి తోడు పెట్టడం, కాచడం బ్రహ్మచర్యం అంటే అగ్నే, మరి పాటిస్తే నిజంగా అగ్నే అది. అందుకని తల్లిదండ్రుల బంధం పాలు, బ్రహ్మచర్యం అనేది ఉందే అది పాలు కాచినటువంటి పాలు, వేడెక్కి సెగబట్టే అనమాట. తర్వాత వివాహం ఉందే అది కరడు, ఇంగ్లీషులోను తెలుగులోను కూడా కరడే, కరడు కట్టిన బంధం, శుభ్రంగా కరడు కట్టేసింది. ఒక క్షణం శాంతి, ఇంకో క్షణం అశాంతి. ఎవరు చెబుతాడు ఇక్కడ? ఒక క్షణం అనుగ్రహం, ఇంకో క్షణం ఆగ్రహం. ఎవరు చెబుతారండి? ఎవరిది లోపం అంటే ఇద్దరిది లోపమే, ఆ బంధమే అటువంటిది. అందుకని అది కరడు కట్టింది. అది తర్వాత స్నేహితులు అవి అంటారు. స్నేహితులు అంటే స్నేహం, స్నేహం అంటే సంస్కృతంలో నెయ్యి, అందుకని నెయ్యితో అభిషేకం చేస్తారు దేవుడికి, అదో బంధం. అంటే ఆ వెన నుంచి తీశారు. ఇంత కష్టపడితే కానీ రావట్లేదు కదా. అలా నీ తల్లిదండ్రుల బంధాన్ని, బ్రహ్మచర్య బంధాన్ని, వివా వివాహ బంధాన్ని, పిల్లల బంధాన్ని, స్నేహితుల బంధాన్ని అన్ని అన్నిటితో నువ్వు ఎలా ఉంటున్నావో మథనం చేస్తే నీలో ఉన్న దైవత్వం బయటపడుతుంది మహారాజా అని ఎనిమిదేళ్ల పిల్లాడు చెప్పాడు. అది నా భారతదేశం, అది నా భారతదేశం.
రాజు చాలా సంతోషించాడు, బ్రహ్మాండంగా చెప్పేవయ్యా, అసలు ఈ పండితులందరికీ ఇవ్వడం కంటే నీకే అగ్రహారం ఇచ్చేయవలసింది, చాలా బాగా చెప్పి. మరి రెండో ప్రశ్న అంటే ఏమిటి స్వామి అన్నాడు. దేవుడు పేరేమిటి అన్నాడు. ఓ పీట తెప్పించమన్నాడు. పీట వేశాడు అక్కడ, తద్దినం పీట అంత పీట తెచ్చారు ఏకంగా పెద్ద. దాని మీద ఓ బిందె పెట్టండి అన్నాడు, పెట్టారు. దాంట్లో నీళ్లు పోయండి అన్నారు, పోశారు. దాని మీద మూత పెట్టండి అన్నారు, పెట్టారు, ఇత్తడి మూత ఒకటి. దాని మీద ఓ చెంబు పెట్టండి అన్నారు, పెట్టారు. ఇవన్నీ పెట్టాక రాజుని అడిగాడు, అదేమిటండి అన్నాడు పీటను చూపించి. అది పీట అన్నాడు ఆయన. దాని మీద ఉంది అదేమిటండి అన్నాడు, అది బిందె అన్నాడు. దాంట్లో ఉన్నవి ఏమిటండి అన్నారు, అవి నీళ్లు అన్నాడు ఆయన. దాని మీద పెట్టింది ఏమిటండి అన్నాడు, అది మూత అన్నాడు. దాని మీద పెట్టింది ఏమిటండి అన్నాడు, అది చెంబు అన్నాడు. ఇప్పుడు ఆ చెంబు, మూత, పళ్ళెం, పీట అన్నీ తీసేయండి, మిగిలింది ఏది అన్నాడు, అది అన్నాడు. అదేనండి భగవంతుడికి పేరు అన్నాడు. అదే తత్, తెలుగులో అదే అంటాం, సంస్కృతంలో తత్ అంటాం. తత్వమసి, అది నువ్వు అవుతున్నావు. తెలిస్తే తత్వమసి, తెలియకపోతే తత్వం మసి చేసేది.